జై శ్రీరామ్. మిత్రులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నా పేరు సావిత్రి. నేను సంగారెడ్డి నుంచి గణేష్ భజన పాడుతున్నాను. మా గురువు గారు శ్రీ లలితా చంద్రశేఖర్ గారు. గజవదనా గణనాథ గౌరీ తనయా మాం పాహి. గజవదనా గణనాథ గౌరీ తనయా మాం పాహి. విద్యాదాయక బుద్ధిప్రదాయక సిద్ధి వినాయక హే శుభదాయక. విద్యాదాయక బుద్ధిప్రదాయక సిద్ధి వినాయక హే శుభదాయక. గజవదనా గణనాథ గౌరీ తనయా మాం పాహి. విద్యాదాయక బుద్ధిప్రదాయక సిద్ధి వినాయక హే శుభదాయక. గజవదనా గణనాథ గౌరీ తనయా మాం పాహి. జై విఘ్న వినాయక మూర్తికి జై. నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్యామల గారికి ధన్యవాదాలు.